హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అయితే భక్షాలు. వీటిని ఒక్కొక్క సైడ్ అయితే ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారు. మా సైడ్ అయితే వీటిని పోలెలు, పప్పు పోలెలు అని కూడా అంటారు. వీటిని చెయ్యరాని వాళ్ళు కూడా ఈజీగా టేస్టీగా ఉండే విధంగా సింపుల్గా ఎట్లా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. నేనైతే ఇప్పుడు ఒక గ్లాసు శనగపప్పునైతే తీసుకుని శుభ్రంగా కడిగేసి వాటర్ వంపేసి వాటిలో మళ్ళీ ఒక గ్లాస్ పప్పుకి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని అయితే బౌల్లో అయితే ఉడికిస్తున్నాను. ఇది పావు పావు కిలో పప్పు. ఇప్పుడు పప్పు ఉడికేలోగా అయితే మనం పిండిని అయితే తడిపేసుకుని పక్కనైతే పెట్టుకుందాము. పిండి క్వాంటిటీ అంటూ ఏముండదు, మనం ఎంత తడుపుకోవాలనుకుంటే పిండిని అంత అయితే తడిపేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ను వేసుకుని చపాతీ పిండికి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలిపేసుకుని పక్కనైతే పెట్టేసేసుకుందాము. చూసారు కదా, ఈలోగా మనకి పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బిరుసుగా కాకుండా ఈ విధంగా పప్పు ఉండే విధంగా మనం చేయితో ఇట్లా అంటే ఇట్లా ఉండే విధంగా అయితే చూసుకోవాలి. ఈ స్టవ్ కట్టేసిన తర్వాత పక్కకు దింపేసిన తర్వాత పప్పు ఇంకొద్దిగా గాలారిన తర్వాత కొద్దిగా అయితే మెత్తబడుతుంది కాబట్టి పప్పు ఇటు పొడి పొడిగా అయితే ఇట్లా ఉండాలి. ఇప్పుడైతే పప్పును కొద్ది కొద్దిగా అయితే మిక్సీ జార్లోనికి వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీకి అయితే పట్టేసేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని అయితే సన్నగా తురిమేసి పక్కనైతే పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోనికే వేసుకొని కొద్ది కొద్దిగా అయితే మనం మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు పావు కిలో పప్పు తీసుకున్నాం కదా, పావు కిలో బెల్లం అయితే పడుతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే పావు కిలో కంటే ఇంకొద్దిగా ఎక్కువగా అయితే తీసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా పప్పు ఎక్కడా కూడా బెల్లం ఉండలు ఎక్కడా కూడా ఉండకుండా ఈ విధంగా సాఫ్ట్గా అయితే మనం మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. రుబ్బు రోలు ఉందనుకోండి, మిక్సీ కంటే రుబ్బు రోల్లో రుబ్బడం చాలా బెస్ట్. నాకు అవైలబుల్లో లేదు కాబట్టి, అది మనకు పని కూడా ఎక్కువ కాబట్టి ఇప్పుడైతే మిక్సీకి అయితే నేను వేసేస్తున్నా. ఇప్పుడైతే ఈ విధంగా ఆయిల్ కవర్ ఏదైనా ఉందనుకోండి, కవర్ తీసేసుకొని ఇప్పుడు మనం పిండి అయితే నానింది, దీన్ని చిన్న చిన్న ఈ విధంగా ఉండలుగా అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదండి, అదంతా కూడా ఒక గిన్నెలోనికి అయితే వేసేసుకున్నాము. ఈలోగా అయితే స్టవ్ వెలిగించేసుకుని పెనంని అయితే పెట్టేసుకుందాం. ఈలోగా మనం భక్షాలు రెడీ చేసుకునే లోపైతే పెనం అయితే వేడెక్కుతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనం చిన్న చపాతీ మాదిరిగా చేసేసుకొని మనం మిక్సీకేసి పక్కన పెట్టుకున్న ఈ పప్పు బెల్లం ఈ స్టఫింగ్ని అయితే మనం ఈ చపాతీలోనికి ఈ విధంగా అయితే మనం స్టఫ్ చేసేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది మనకి చాలా కేర్ఫుల్గా అయితే చేసుకోవాలి. ఇది బయటకి ఎక్కడా కూడా బయటకి రాకుండా ఈ పిండితో మొత్తం అంతా కూడా మనం క్లోజ్ చేసేసుకోవాలి. ఇది మనం ఎంత చక్కగా మనం పిండి లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా మనం పెట్టేస్తామో మనకు భక్షాలు అనేవి అంత చక్కగా అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఈ ఆయిల్ కవర్ పైన అయితే ఈ అట్ల కాడకి కొద్దిగా ఆయిల్ని అయితే ఈ విధంగా అప్లై చేసుకొని మనం దీన్నైతే ఈ విధంగా చపాతీని ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. దీన్ని మనం ఇప్పుడు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అయితే చేసుకోవచ్చు. మనం ఇలా ఆయిల్ కవర్ పైన చేసామనుకోండి, మనకు పొడిపిండి కూడా అవసరం ఉండకుండా చాలా నీట్గా మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అయితే దీన్ని చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. దీన్ని మరీ ప్రెషర్ పెట్టి కాకుండా అలా పైన పైన మనం ప్రెస్ చేస్తున్న కొద్దీ అదైతే చక్కగా రౌండ్గా అయితే వస్తుంది. ఇప్పుడైతే పెనమైతే వేడెక్కింది. దీనిపైన కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసుకుని మన చేతికైతే కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ని ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత ఈ కవర్ పై నుంచి మన చేతి పైనకి ఈజీగా ఇది ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా చక్కగా అయితే వస్తుంది. దీన్ని ఆ విధంగా పెనం పైన వేసేసుకోవడమే. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకుంటూ మనం ఇప్పుడు భక్షాలను అయితే కాల్చుకోవాలి. మంటని కొంచెం హై ఫ్లేమ్లో ఉంచుకొని కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి చేసేసుకొని వీటిని అయితే మనం చక్కగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యిని వేసుకొనైనా కాల్చుకోవచ్చు. చాలా చక్కగా అయితే వస్తాయి. చూసారు కదా, ఇవి ఎంత చక్కగా పొంగుతున్నాయంటే మనకి పూర్ణం అనేది మనం రుబ్బుకునేటప్పుడు మిక్సీకి పట్టేటప్పుడు చక్కగా ఎక్కడా కూడా బెల్లం కానీ పప్పు ఉండలు అనేవి ఎక్కడా లేకుండా మనం మిక్సీకి పట్టామనుకోండి, భక్షాలు అనేవి అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మిగిలిన వాటన్నింటిని కూడా అట్లాగే అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇది ఆయిల్ కవర్ పైన కాబట్టి చాలా ఈజీగా అయితే వస్తుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి ఇలా ఆయిల్ కవర్ పైన ట్రై చేసి చూడండి. మనకు అసలు నార్మల్గా పొడి పిండితో చేసేదానికంటే కూడా దీనిపైన చాలా చక్కగా అయితే వస్తాయి. ఇలా భక్షాలు అయితే చేసుకుంటాము. భక్షాలకి కాంబినేషన్గా అయితే రైసు అట్లాగే కట్టెచారు. ఈ పప్పు మనం ఉడకబెట్టినప్పుడు వచ్చిన వాటర్తోనైతే చారు అయితే చేస్తాము. దాన్ని కట్టెచారు అని అయితే అంటాము. దానికి కాంబినేషన్లో వంకాయ కర్రీ కానీ లేదంటే ఆలు కర్రీ కానీ సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో మీరెవరైనా చేసుకుంటారా అనేది మీకు ఎవరికైతే ఇష్టం అనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదండి, మనకు వేడివేడిగా భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. ఈజీగా సింపుల్గా ఎట్లా చేసుకోవాలైతే చూపించేశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.